Praise the Lord. తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. లూకా సువార్త 14వ అధ్యాయం 11వ వచనంలో ఈ మాట ఉంది. తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడు, హెచ్చించుకునేవాడు తగ్గింపబడతాడు. చాలామంది హెచ్చింపు అనేది చాలామందిలో ఈరోజు కనబడుతుంది కనుక వాళ్ళు తగ్గించబడుతున్నారు. మీరు చూడండి, ఒక వ్యక్తి మాట్లాడుతుంటే మళ్ళీ మనం వెంటనే మాట్లాడుతాం చూసావా? అది తగ్గింపు కాదు, అది హెచ్చించుకోవడం. మనకంటే పెద్దవారు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం వినాలి, అంతా అయిపోయినాక మనం మాట్లాడాలి. వాళ్ళు మాట్లాడుతుంటే మనం మాట్లాడుతాం చూసినావా, అదే హెచ్చింపు అంటారు. దాన్నే తగ్గించుకోవాలి. మనుషులందరి ఎదుట మనల్ని మనం తగ్గించుకోవాలి. యేసు క్రీస్తు ప్రభు దేవుడై ఉండి 12 మందులు శిష్యులను పిలుచుకొని వారిని కూర్చోబెట్టి ఆ పల్లెములో కాలు పెట్టి ఆ కాళ్ళను కడుగుతున్నాడు. అవసరమా యేసు ప్రభుకు వాళ్ళ కాళ్ళు కడగడం? నీళ్ళ మీద నడిచిన వాడాయన, చనిపోయిన లాజరును తిరిగి లేపిన వాడాయన, యయీరు కుమార్తె చనిపోతే తిరిగి లేపిండు ఆయన, కుష్ఠరోగులను బాగు చేసిండు, దయ్యాలను వెలగొట్టిండు, అనేక అద్భుతాలు చేసిండు ఆయనే. ఆయన తన్ను తాను తగ్గించుకొని ఆ శిష్యుల పాదాలు ఇక్కడ కడుగుతున్నాడు. చూడండి, మనం ఎంతగా తగ్గించుకోవాలి ఈ లోకంలో. తగ్గించుకుంటే మనం హెచ్చింపబడతాం, హెచ్చించుకుంటే మనం తగ్గించబడతామండి. మనం పుట్టినప్పుడు ఏం తీసుకొని రాలేదు, పోయేటప్పుడు ఏం తీసుకొని పోలేం. మనం మనకు కలిగినవన్నీ.